Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో మామిడికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది కొత్త వాళ్ళు ఫస్ట్ టైం పెడుతున్నా కానీ సింపుల్గా పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఒకసారి పెట్టుకున్నామంటే 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుందండి. ఈ మామిడికాయ పచ్చడిని పర్ఫెక్ట్ కొలతలతో ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. ఈ కొలతలు ఫాలో అయ్యారంటే మీకు మామిడికాయ పచ్చడి పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా మార్కెట్కి వెళ్ళి ఇలా మంచి క్వాలిటీ ఉన్న మామిడికాయలని తీసుకోవాలి. మామిడికాయలు తీసుకున్న తర్వాత మార్కెట్లోనే శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా కాటన్ క్లాత్తోని తూడ్చుకోవాలి. ఇలా తూడ్చుకున్న మామిడికాయలని ఈ విధంగా కట్ చేపించుకోవాలన్నమాట. మామిడికాయలు కట్ చేస్తున్నప్పుడు ఇవి కొంచెం పండు పండి కొంచెం ఎల్లో షేడ్లోకి ఏమైనా వచ్చినాయి అనిపిస్తే వాటిని పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. అంటే పచ్చడి పెట్టుకునేటప్పుడు కాయ గట్టిగా ఉండాలి. మామిడికాయ అనేది ఇలా కట్ చేసిన తర్వాత వైట్గా కనిపించాలన్నమాట. మామిడికాయ ముక్కలు కొంచెం పండు వండి ఎల్లో షేడ్లోకి వచ్చిన ముక్కలు కానీ మనం పచ్చట్లో వేసుకున్నామంటే pachadi అనేది తొందరగా ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అలాగే ముక్క కూడా గట్టిగా ఉండకుండా మెత్తబడుతుంది అనమాట. ఇలా మామిడికాయలు అన్నిటినీ కూడా ఈ విధంగా కట్ చేపించుకోవాలి. ముక్కలు మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో ఉండేలాగా కట్ చేపించుకోవాలి. ఇలా నేను ఇక్కడ 20 కాయలు మామిడికాయలు తీసుకొని కట్ చేపించానండి. ఈ సైజులో కట్ చేపించుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా ముక్కలన్నీ కూడా తీసుకొచ్చిన తర్వాత వీటిని ఇప్పుడు శుభ్రం చేసుకోవాలి. మామిడికాయ ముక్కకి ఇలా జీడి ఉంటుందండి. ఆ జీడిని తీసేసి అలాగే మామిడి టెంకాయ లోపల ఒక పల్చటి పొర అనేది ఉంటుందన్నమాట. ఇలా మనం పల్చటి పొరని ఈ విధంగా తీస్తే వస్తుంది. ఈ పొరని కూడా మనం తీసేయాలి. ఈ పొర కానీ జీడి కానీ లేకుండా మామిడికాయ ముక్కలు అన్నిటినీ కూడా శుభ్రంగా తీసుకోవాలి. తీసిన తర్వాత కాటన్ క్లాత్తోని మామిడికాయ ముక్కలు అన్నీ కూడా ఇలా నీట్గా తుడుచుకోవాలి. మామిడికాయ ముక్కలు అన్నీ కూడా ఇలా శుభ్రంగా తూడ్చిన తర్వాత కూడా మనకి ఏమైనా తడి ఉందనుకుంటే ఫ్యాన్ కింద ఒక కాటన్ క్లాత్ పైన పల్చగా ఆరపోసి ఒక గంట సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత ముక్కలన్నీ తీసుకొని ఇప్పుడు మనము ఒక పెద్ద బౌల్ తీసుకోవాలండి. అంటే మనకి మామిడికాయ పచ్చడి కలుపుకున్నానికి ఈజీగా ఉండాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత అన్నిటినీ కూడా ముక్కల్ని కొలుచుకోవాలి. ఇక్కడ నేను ఒక బౌల్తోని మామిడికాయ ముక్కల్ని కొలిచి చూపిస్తున్నానండి. ఈ బౌల్తోని నాకు 4 బౌళ్ళ మామిడికాయ ముక్కలు వచ్చినాయన్నమాట. మనకి మెజర్మెంట్స్ అన్నీ కూడా మనం మామిడికాయ ముక్కలు ఏ బౌల్తోనైతే కొలుచుకున్నామో ఆ బౌల్తోనే తీసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు కొలుచుకున్న బౌల్తోనే ఒక బౌలు ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ని ఇలా బౌల్కి నిండుగా తీసుకొని మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లోకి ఈ బౌల్లో ఉన్న ఆయిల్ని మొత్తం పోయకుండా సగం వరకు పోసుకోవాలి. మామిడికాయ పచ్చడి టేస్టీగా ఉండాలి, ముక్క మెత్తపడకుండా ఎక్కువ రోజులు ఉండాలి అనుకుంటే pachadi ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే పల్లి నూనెని మాత్రమే యూజ్ చేయాలండి. పల్లి నూనె అయితేనే మనకి pachadi టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ముక్కలు అన్నిటికి కూడా ఆయిల్ని పట్టించాలి. ఇలా ముక్కలన్నిటికి కూడా ఆయిల్ బాగా పట్టించిన తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పసుపుని వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కేజీ వెల్లిపాయలని పొట్టు తీసి ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. పచ్చట్లోకి డైరెక్ట్గా వెల్లిపాయలు వేసే కంటే కూడా ఈ మామిడికాయ పచ్చట్లోకి ఇలా వెల్లిపాయలని మెత్తని పేస్ట్ లాగా చేసి వేసుకోవటం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వెల్లిపాయ పేస్ట్ పసుపు వేసుకున్న తర్వాత ముక్కలకి ఈ వెల్లిపాయ పేస్ట్ అంతా కూడా బాగా పట్టించాలి. ఇలా ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్ని పక్కకు పెట్టుకొని నెక్స్ట్ వేరే ఇంకొక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు మనము ముక్కలు కొలుచుకొని తీసుకున్న బౌల్తోనే ఈ బౌల్కి నిండుగా కారాన్ని తీసుకోవాలి. ఇక్కడ తీసుకున్న కారం అనేది బయట రెడీమేడ్గా పచ్చట్లోకి వేసుకునే కారం కాదండి. ఇది మిరపకాయలు తీసుకొచ్చి మిల్లు దగ్గర పట్టించుకున్న కారం అన్నమాట. మనము కారం ఎంతైతే తీసుకుంటున్నామో ఉప్పును కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. అలా తీసుకుంటే మనకి ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. కానీ మనము ఫస్టే మొత్తము ఉప్పు వేయకుండా ఇలా కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల మొత్తం ఒకేసారి వేసుకొని ఉప్పు ఎక్కువైంది అని బాధపడే కంటే కూడా ఉప్పుని గిన్నెకి నిండుగా వేయకుండా ఇలా 3 వంతుల వరకు ఉప్పుని తీసుకోవాలి. సరిపోకపోతే ఈ ఉప్పుని మళ్ళీ మనము చివర్లో యాడ్ చేసుకోవచ్చు. అలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఇది ఆవపిండి. ఆవపిండి అనేది పావు గిన్నె వచ్చేంత వరకు మాత్రమే తీసుకోవాలి. ఇలా ఆవపిండి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు గిన్నె అంటే మనకి ఒక పావు వంతు వరకు మాత్రమే వెల్లిపాయలను తీసుకోవాలి. వెల్లిపాయలని ఇలా పొట్టు తీసి వేసుకోవాలన్నమాట. ఇలా డైరెక్ట్గా వేసుకునే వెల్లిపాయలు అనేవి కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదండి. ఎందుకంటే మనము ఆల్రెడీ మామిడికాయ ముక్కలకి వెల్లిపాయ పేస్ట్ని కలుపుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ మెంతి పిండిని వేసుకోవాలి. ఇది మరీ ఎక్కువ వేసుకోకూడదండి, పచ్చడి అనేది చేదు వస్తుంది కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్స్ మెంతిపిండి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేసుకున్న ఆవపిండి కానీ మెంతిపిండి కానీ వీటిని ఫ్రై చేయకుండా వీటిని ఒక రోజంతా కూడా ఎండలో బాగా ఎండబెట్టుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆవపిండి కానీ మెంతిపిండి కానీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. అలా డైరెక్ట్గానే గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఉప్పు, కారము, ఆవపిండి అన్నిటినీ కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ ఉప్పు, కారము వీటన్నిటినీ కూడా మామిడికాయ ముక్కల్లో డైరెక్ట్గా వేసుకొని కలుపుకున్నామంటే అన్నీ కూడా బాగా కలవండి. ఇలా సపరేట్గా బౌల్లో మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకొని మాత్రమే మామిడికాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. అప్పుడైతేనే ఇవన్నీ కూడా మనకి మామిడికాయ ముక్కలకి ఉప్పు, కారం అంతా కూడా ఈజీగా పడుతుందన్నమాట. ఇలా కారం అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు మనము మామిడికాయ ముక్కల్లోకి వేసుకుందాము.
ఇప్పుడు ఈ కారం అంతా కూడా మామిడికాయ ముక్కల్లోకి వేసుకోవాలి. ఇలా కారం మొత్తం కూడా మామిడికాయ ముక్కల్లోకి వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కలకి ఈ కారం అంతా కూడా బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేసేటప్పుడు అన్నీ కూడా నేను ఒక బౌల్తోనే మెజర్ చేసి చూపిస్తున్నానండి. మీరు కూడా ఇంట్లో ఏదైనా ఒక బౌల్ తీసుకొని దాన్ని బట్టి ఇలా మెజర్మెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా కొలతలతో తీసుకున్నారంటే మీకు మామిడికాయ పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అస్సలు ఖరాబ్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదన్నమాట. మీరు ఫస్ట్ టైం తయారు చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే అన్నిటినీ కూడా ఈ కొలతలతోనే ఒకసారి ఫాలో అవ్వండి. ఇలా మామిడికాయ ముక్కలు అన్నిటికీ కూడా కారం అంతా బాగా పట్టించాలి. ఇలా కారం అంతా బాగా పట్టించిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకుందాం. మనం ముందుగా బౌల్కి నిండుగా తీసుకున్న ఆయిల్ని సగం వరకు వేసుకున్నాం కదా, ఇప్పుడు మిగిలిన సగము ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా సగం ఆయిల్ వేసుకున్న తర్వాత ముక్కలన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మామిడికాయ ముక్కలు అన్నిటినీ కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం ముందుగా ఏ గిన్నెతోనైతే ఆయిల్ తీసుకున్నామో ఆ గిన్నెకి నిండుగా ఆయిల్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ మొత్తం మామిడికాయ ముక్కల్లోకి ఆయిల్ అనేది నేను ఇక్కడ 2 గిన్నెల ఆయిల్ తీసుకున్నానండి. ఈ గిన్నెతోని 2 గిన్నెలు నిండుగా తీసుకున్నాను అనమాట. ఇలా ఆయిల్ మొత్తం వేసిన తర్వాత ముక్కలు అన్నిటినీ కూడా బాగా కలుపుకోవాలి. ఇక్కడ 2 గిన్నెలు ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఇదంతా కూడా ముక్కల్లోకి బాగా కలిసిన తర్వాత ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇది ఎక్కువ కాదు, తక్కువ కాదు. ఫస్ట్ మనమైతే ఇలా కలుపుకునేటప్పుడు ఆయిల్ ఇందులో లేదు అనిపిస్తుంది, కానీ ఈ పచ్చడిని మనము 3 రోజుల వరకు ఊరబెట్టుకుంటాం కదండి. అలా ఊరేలోపు ఆయిల్ అంతా కూడా మనకి పైకి తేలుతుంది. ఇలా పచ్చట్లో ఆయిల్ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని జాడీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పచ్చడి అంతా కూడా జాడీలోకి పెట్టుకున్న తర్వాత జాడీకి పచ్చడి అనేది మరీ నిండుగా పెట్టుకోకూడదండి. ఇలా జాడీలో కొంచెం గ్యాప్ ఉండేలాగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఈ పచ్చడి 3 రోజుల పాటు ఊరి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కాబట్టి ఇలా పచ్చడి అనేది ఇలా కొంచెం గ్యాప్ ఉండేలాగా పెట్టుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఈ జాడీకి పైనంగా ఒక కాటన్ క్లాత్ వేసుకొని క్లాత్ని టైట్గా కట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ జాడీకి మూత అనేది లూజ్గా ఉంటుంది కదండి, అందులోకి గాలి వెళ్ళి పచ్చడి అనేది ఖరాబ్ కాకుండా ఉండాలి అంటే ఇలా జాడీలో పచ్చడి పెట్టుకున్నామంటే ఖచ్చితంగా ఇలా క్లాత్ వేసుకొని గట్టిగా కట్టుకోవాలన్నమాట.
పచ్చడి మనము గాజు సీసాలో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకున్నామంటే మూత అనేది టైట్గా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా జాడీకి కాటన్ క్లాత్ ఇలా గట్టిగా పెట్టుకున్న తర్వాత మిగిలిన పచ్చడి కూడా మూతని టైట్గా పెట్టుకొని మనం పక్కన పెట్టుకోవాలి. 3 డేస్ వరకు కూడా ఈ పచ్చడిని మనం కదిలించకుండా అలా పక్కకు పెట్టుకోవాలి. ఇక్కడ నేను 3 డేస్ తర్వాత జాడీని ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. పచ్చడి అనేది ఖచ్చితంగా మనం 3 డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకోకుండా ఉన్నట్లయితే మనకి పచ్చట్లో ఏమైనా ఉప్పు తగ్గినా నూనె తగ్గినా కానీ పచ్చడి అనేది మనకి తొందరగా ఖరాబ్. ఇక్కడ 3 డేస్ తర్వాత జాడీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి.
అవుతుంది.
ఆయిల్ అనేది చూడండి ఎలా పైకి తేలిందో. ఇలా జాడీలో ఉన్న పచ్చడి అంతా కూడా పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా జాడీలో ఉన్న పచ్చడి అంతా కూడా బౌల్లోకి తీసుకున్న తర్వాత నెక్స్ట్ మిగిలిన పచ్చడిని కూడా ఇలా ఇందులోనే వేసుకోవాలి. ఇలా పచ్చడి అంతా కూడా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఈ పచ్చడి అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంటే పచ్చడి కింద నుంచి పైకి మొత్తం కూడా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇందులో నాకు ఉప్పు అనేది కొంచెం తక్కువ పడింది. అంటే మనము ఒక బౌల్కి నిండుగా మనం ఉప్పును తీసుకోకుండా 3 వంతుల వరకే ఉప్పును వేసుకున్నాం కదండి. అలా ఇంకొక వంతు వరకు మనము ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం గిన్నెకి నిండుగా తీసుకున్నానండి ఉప్పు అనేది. ఇలా ఉప్పు వేసుకొని టేస్ట్ చూసుకుంటూ కలుపుకోవాలి. పచ్చట్లో అనేది మనకి ఎల్లిపాయలు కానీ ఆవాలు కానీ ఏవి తక్కువైనా పర్వాలేదు, కానీ ఉప్పు మాత్రం తక్కువ కాకుండా చూసుకోవాలండి. ఉప్పు తగ్గినా నూనె తగ్గినా కానీ మనకి పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ అయిపోతుంది. ముక్క కూడా గట్టిదనం పోయి మెత్తబడుతుందండి. అందువలన ఉప్పు అనేది మనకి పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. ఎక్కువ పచ్చళ్ళు అనేవి ఉప్పు తక్కువ కావటం వల్ల మాత్రమే పచ్చడి అనేది ఖరాబ్ అయిపోతుందండి. ఇలా పచ్చడి అంతా కూడా ఉప్పు కరెక్ట్గా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని పచ్చడి అనేది తిరిగి మళ్ళీ జాడీలోకి తీసుకోవాలన్నమాట. ఇలా జాడీలో తీసుకున్న పచ్చడి అనేది మనం బయట రోజువారీ తినడానికి కొంచెం సీసాలోకి తీసుకొని మిగిలిన పచ్చడిని మనము స్టోర్ చేసుకోవాలి. పచ్చడి అనేది మనం జాడీలో నుంచి ఎప్పుడు తీసుకున్నా కానీ కలుపుకుంటూ తీసుకోవాలి. లేదంటే పై పైన ఉన్న ఆయిల్ అనేది తీసుకొని మళ్ళీ అడుగున అలా వదిలేసామంటే ఈ పచ్చడిలో ఆయిల్ అనేది తక్కువైపోయి పచ్చడి అనేది బూజు పట్టేస్తుంది. ఇలా ఆయిల్ తగ్గకుండా పచ్చడి అంతా కూడా కంప్లీట్గా కలుపుకున్న తర్వాత మాత్రమే మనము రోజువారీ వాడుకునే పచ్చడిని తీసుకోవాలన్నమాట. ఇలా జాడీలోకి పచ్చడి అంతా తీసుకొని ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ జాడీకి గట్టిగా క్లాత్ని కట్టుకోవాలన్నమాట. ఇలా కట్టుకున్నామంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
మీరు మామిడికాయ పచ్చడి పెట్టాలి అనుకుంటే ఈ కొలతల్ని ఒకసారి ఫాలో అవ్వండి. మామిడికాయ పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక నేను మొత్తం పచ్చడి పెట్టిన కాయలు అనేవి 20 కాయలతోని మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేశానండి. ఇది మాకు 1 ఇయర్ కంటే ఎక్కువగానే వస్తుందన్నమాట. 1 ఇయర్ ఉన్నా కానీ ముక్క అనేది మెత్తపడకుండా గట్టిగా ఉంటుంది. పచ్చడి టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మామిడికాయ పచ్చడి ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తున్నా కానీ అస్సలు భయపడకుండా ఈ కొలతలతోని ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేనండి. మరి ఇలా సింపుల్గా టేస్టీగా మామిడికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలాంటి సింపుల్ టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం Shashi Vanta Shala ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.